శ్రీ వీరబ్రహ్మేంద్రస్వాములవారి ఆత్మజ్ఞానము. ఈహ వీడలేక దేహేంద్రియాదుల తృప్తి పరప దారి తెన్ను వదలి తిరుగు పాపోలెల్ల నరకానబడుదురు కాళికాంబ హంస కాళికాంబ. కోరికలను వదులుకోలేక శరీరంలో ఉన్న ఇంద్రియాలను తృప్తిపరచుట కొరకు నీతి నియమము ధర్మము వదిలి తిరిగే పాపాత్ములందరూ నరకములో పడతారు. కోరికలను అదుపులో ఉంచుకోవాలి. రేయి పగలు తిరుగు రేచక పూరక క్రమము మాని కుంభకమును పోని నిలుచువారు పాప నిర్ముక్తులగుదురు కాళికాంబ హంస కాళికాంబ. రాత్రి పగలు శ్వాస రూపములో లోపలికి పీలుస్తున్న గాలిని బయటికి వదులుతున్న గాలిని క్రమక్రమంగా పీల్చడము విడవడము మాని లోపలనే ఆపి నిలపగలిగిన వారు పాపాల నుండి విముక్తులు అవుతారు. ప్రాణాయామము ద్వారా శ్వాసను కుంభకము చేసి పొందాలి. పుట్టుకతోడా జ్ఞానమును పొందు సిద్ధుండు యోగమునను జ్ఞానమొందు యోగి నీ కటాక్ష లవము శోక ధన్యులు జనులు కాళికాంబ హంస కాళికాంబ. సిద్ధుడు పుట్టుకతోనే జ్ఞానమును పొంది ఉంటాడు. యోగి యోగము ద్వారా జ్ఞానము పొందుతాడు. కాళీమాత అనుగ్రహము లభించిన జనులు ధన్యులు అవుతారు. బ్రహ్మ జ్ఞానము పొందడము ముఖ్యము. శ్వాసకోశములను చక్కనుంచెడివాడు స్నానపాన భోజనముల నెరిగి చేయువాడు యోగ సిద్ధుడాచార్యుడౌ కాళికాంబ హంస కాళికాంబ. ఊపిరితిత్తులను చక్కగా ఉంచుకొనువాడు స్నానము చేయడము, నీరు త్రాగడము, ఆహారము భుజించే పద్ధతులు తెలుసుకొని నడుచుకునేవాడు యోగి అవుతాడు, సిద్ధుడు అవుతాడు, ఆచార్యుడు అవుతాడు. యమ నియమాలు పాటించడము ముఖ్యము.
మాటలకును మారు మాటలు పలుకుట నోటి తీటాగాని బాటగాదు. వాదముడుగు వాడే నీదరి చేరును కాళికాంబ హంస కాళికాంబ. దైవ సంబంధమై మాట్లాడిన మాటలను వినకుండా, అర్థము చేసుకోకుండా, అర్థము పర్థము లేకుండా ఎదురు మాట్లాడుట నోటి దురుసే గాని అది నడిచే మార్గము కాదు. వాదించడము మానిన నాడే నీ దగ్గరకు చేరగలుగుతాడు. అవసరము లేని వాదన పనికిరాదు. శోకరహితమైన చోటుకు చేరగా కోరువారే నిన్ను చేరువారు. నిశ్చయముగా మనసు నిల్వ నీ దయగల్గు కాళికాంబ హంస కాళికాంబ. దుఃఖము, కష్టాలు, బాధలు లేని చోటు కావాలనుకునే వారందరూ నీ దరి చేరాలి. నిశ్చలమైన మనస్సుతో నిన్ను ధ్యానించితే నీ దయ కలుగుతుంది. కాళీమాత దయను పొందడము ముఖ్యము. కారు చిచ్చు క్రింత క్రమముతో వేయుము, క్రమము తప్పేనేని కలలు లేవు. కలలె ఈ సూడౌట కార్చిచ్చునకు భుక్తి కాళికాంబ హంస కాళికాంబ. తిన్న ఆహారము జీర్ణము చేసేది జఠరాగ్ని. ఆ జఠరాగ్నికి క్రమంగా ఆహారము వేయాలి. ఆహారము భుజించడములో క్రమము తప్పితే మనిషి కలలు లేనివాడవుతాడు. జఠరాగ్నికి అందించిన ఆహారము దైవ తేజస్సుగా మారుతుంది. వేళకు భోజనము చేయడము ముఖ్యము. తిరమటంచు నెంచి దేహము పోషించు తిండిపోతూ జగతి దేహవాది. ఆత్మవాది మాట లచ్చట ముచ్చటే కాళికాంబ హంస కాళికాంబ. ఈ లోకంలో శరీరము శాశ్వతమని భావించిన వారు శరీరాన్ని పోషిస్తుంటారు. ఆహారముపై అపేక్ష కలిగిన వారు దేహము గురించి వాదిస్తాడు. ఆత్మ గురించి వాదించే వాని మాటలు వినటానికి, మాట్లాడుకోవడానికి పనికి వస్తాయి. బ్రహ్మ జ్ఞానము పొందడము ముఖ్యము.
భక్తి లేక జనులు వాదోపవాదాల లోన మునిగి పరము కానరైరి. ఆశ తెగని గురువులారాట పడుదురు కాళికాంబ హంస కాళికాంబ. భక్తి లేక జనులు నాస్తికులై వాదోపవాదాలు చేస్తుంటారు. దైవమును దైవశక్తిని తెలుసుకోరు. వారు మారుతారని ఆశించిన గురువులు ఆరాటపడి మార్చుటకు ప్రయత్నాలు చేస్తుంటారు. సద్గురువులకు ఈ తాపత్రయము ఉంటుంది. స్త్రీలలో నానుక పతివ్రత లేకున్నా పురుషులందు పుణ్యమూర్తి లేక ధర్మకర్మ చయము దగ్ధమైపోవదా కాళికాంబ హంస కాళికాంబ. స్త్రీలలో ఒక పతివ్రత లేకపోయినప్పుడు, పురుషులందు ఒక్క పుణ్యమూర్తి లేకపోయినప్పుడు ధర్మ కర్మములతో నడిచే ఈ భూగోళము దగ్ధమైపోతుంది. ధర్మ కర్మములే ముఖ్యము. ఆరు కమలములాకు నావలి బయలులో బ్రహ్మరంధ్రమనడి బాటగలదు. బాట వెంట నడవ పరమ పదమ్మాగు కాళికాంబ హంస కాళికాంబ. షట్చక్రములను దాటి సహస్రారము చేరితే నడినెత్తిపై బ్రహ్మరంధ్రమనే రంధ్రము ఉంటుంది. ఆ బ్రహ్మరంధ్రము చేరుటకు కుండలిని యోగము ద్వారా పయనిస్తే పరమాత్మని చేరుకుంటారు. కుండలిని యోగము ముఖ్యము. బాల్యమందు చపల భావంబు బాధించు యవ్వనమున కామమడరజేయు వార్తకమ్మునందు వాంచలు పెరరేగు కాళికాంబ హంస కాళికాంబ. బాల్యములో చపల చిత్తము బాధలు కలిగిస్తుంది. యవ్వనములో కామము తికమక పెడుతుంది. వృద్ధాప్యములో ఆశలు పెరిగిపోతుంటాయి. ఈ మూడింటిని అదుపులో ఉంచుకోవాలి. మాయదేవుడాయే మనసు పూజారాయే దొంగ భక్తి ఎగరు ధూపమాయి నాలి ముచ్చుదనమే నైవేద్యమైపోయే కాళికాంబ హంస కాళికాంబ.
కలిమాయ ఆవరించియున్న మానవులకు మాయనే దేవుడు, మనసే పూజారి, దొంగ భక్తి అగరు ధూపము, నాలిముచ్చుతనమే నైవేద్యముగా మారింది. కలిమాయా చేసే మాయలను గమనించి బ్రతకాలి. రావణునకు నెప్పుడు రాముడు సరిగాడు, రావణునకు మిగులు రంకు వచ్చే, సీత నరిమి పట్ట చేటు లంకకు వచ్చే, కాళికాంబ హంస కాళికాంబ. రావణ బ్రహ్మతో పోలిస్తే ఎన్నటికీ రాముడు సరిసమానము కాలేడు. ఒక్క సీతను చెరపట్టడము వల్లనే అపవాదు వచ్చింది, లంకకు చేటు వచ్చింది. చేయకూడని పనుల వల్ల అనేక విధముల నష్టము కలుగుతుంది. వట్టి మాట చేత వైష్ణవుండునుగాడు, భూతిపోయ శైవనేతగాడు, మనసు నిలుపు వాడే మాన్యుండు ధన్యుండు, కాళికాంబ హంస కాళికాంబ. విష్ణు భక్తుడనని వట్టి గాలి మాటలు మాట్లాడినంత మాత్రాన వైష్ణవుండు గాజాలడు. ఒంటి నిండా విభూతి పూసుకోగానే శైవులకు నాయకుడు కాలేడు. మనస్సు నిలుపగలిగిన వాడే పూజనీయుడు, ధన్యజీవుడు. మనసు నిలిచే సాధన చేయాలి. గాఢతమములైన మూఢ విశ్వాసాల జలదిలో నా మునుగు జనులకెల్లా స్వేచ్ఛగోరు వాడే సిద్ధుండు బుద్ధుండు, కాళికాంబ హంస కాళికాంబ. చాలా లోతుగా పాతుకుపోయిన మూఢ నమ్మకాలనే నీటిలో మునిగిపోవుచున్న జనులను రక్షించుటకు ప్రయత్నించువాడే సిద్ధుడు, బుద్ధుడు. మూర్ఖంగా అన్నిటినీ నమ్మకూడదు. విద్య నిర్మలమా విద్య మాలిన్యము మలినమైన ప్రకృతి మాయయగును, మాయ తొలగా నచల మార్గము కనిపించు, కాళికాంబ హంస కాళికాంబ. నిర్మలమైనది విద్య జ్ఞానము, మలినమైనది అవిద్య అజ్ఞానము. మలినాలతో నిండిన ప్రకృతి మాయగా మారుతుంది. ఈ మాయ తొలగిపోయినప్పుడు స్థిరమైన మార్గము కనిపిస్తుంది. విద్యతో జ్ఞానము పొందడము ముఖ్యము.
బ్రహ్మసూత్ర భాష్య పంక్తులు వల్లించి ఆచరింపకున్న అధముడగును. భేద బుద్ధి విడవ వేదాంతవేత్తయౌ కాళికాంబ హంస కాళికాంబ. బ్రహ్మసూత్రాలైన జ్ఞానవాక్యాలను నోటితో వల్లించి అవి ఆచరణలో పెట్టనివాడు అధముడవుతాడు. భేద బుద్ధి విడిచిపెడితే వేదాంతవేత్త అవుతాడు. భేద బుద్ధి విడిచిపెట్టాలి.